హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి యొక్క ప్రశ్నకు నా పాదాలు పట్టుకొని జవాబు చెప్పు తల్లి, రేపు ఉదయమే శుభవార్తతో నీ ఇంట్లో అడుగు పెడతానమ్మా అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు గురువారం రోజున చాలా చక్కటి ప్రశ్నను మనకు బాబాగారు అందిస్తున్నారండి. దానికి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత మనదే. ఎందుకంటే బాబాగారు పాదాలను పట్టుకొని జవాబును అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా మనమందరం కూడా బాబాగారు ఎలాంటి ప్రశ్న వేస్తున్నారో దానికి జవాబు మన దగ్గర ఉందా లేదా అనేది తెలుసుకోవాలి అంటే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా వినాల్సిందే. మరి బాబాగారు ఇచ్చే సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకోవాలి అంటే ముందుగా బాబాగారు చెప్పినట్టుగా ఆయన పాదాలని పట్టుకొని చూద్దాం. అసలు బాబాగారి ఆంతర్యం ఏంటో తెలుసుకుందాం. ఏం చెప్పాలి అనుకుంటున్నారో విందాం. తల్లి, నీ మనసు ఎంతో అలికిడిగా ఉంది కదూ, ఎన్నో ప్రశ్నలు నీ మనసుకు మెదులుతున్నాయి కదూ, అనేకమైనటువంటివి నా ముందు పెడుతున్నావు, అయినా సరే నీ బాధలు మాత్రం తీరటం లేదు అని ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ జీవితంలో ఈ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా వాటి నుండి తప్పించడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. వాటి నుండి తట్టుకునే శక్తి నీకు అందిస్తూ ఉంటాను. తల్లి, నీ బాధలు మర్చిపోయి ఓదార్పుని ఇవ్వడానికే వచ్చాను. ఈ సాయి మాటలు వింటావు కదూ బిడ్డ. ఈ ఒక్క ప్రశ్నకు నాకు జవాబు ఇస్తే చాలు తల్లి. నువ్వు నువ్వు పిలవకపోయినా సరే శుభవార్తతో నీ ఇంటికి నేనే అడుగు పెడతాను. నువ్వు పిలిచినా పిలవకపోయినా ఈ సాయి చెప్పింది మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాను. తల్లి, ఎన్ని ఎడబాటులు ఎదురైనా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, జీవిత ఆశయం నీలో బలంగా ఉన్నంతకాలం నిన్ను ఓడిపోనివ్వను. ఎప్పుడైతే నీ ఇది నా వల్ల కాదు బాబా అని అంటావో ఆ క్షణం నిన్ను పైకి లేపడానికి ఈ సాయి చెయ్యి పట్టుకొని ఆతృతగా ఉంటాడమ్మా. ఎప్పుడైనా సరే నీ ఆశయమును నువ్వు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఎప్పుడూ లేని సంతోషం ఇప్పుడు నేను ఇవ్వబోతున్నాను. నీ కోరిక తీర్చడానికే స్వయాన నేనే వచ్చాను. ఈ సాయిని ఆదరించు తల్లి. నువ్వు కోరుకున్న విధానంగా ఈ గురువారం నాడు నీ కోరిక తీర్చడానికి నేనే స్వయంగా రేపటి రోజున శుభవార్తతో నీ ఇంట్లో అడుగు పెడతాను. జీవితంలో ఏది అనుకున్నా కూడా సక్రమంగా జరిగిపోతాయి. ఇక కష్టాల నుండి కూడా మర్చిపో.
ఇప్పటి నుండి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇక మొదలుపెట్టు. నీకు అన్నింటిలోనూ విజయాలు నేను కల్పిస్తాను. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా ప్రతి క్షణం ఆరాధిస్తున్నావు. నా దగ్గరకు రావాలని నా బిడ్డ కోరుకుంటుంది. నా కోసమే ఎదురు చూస్తుంది. ఎన్నో రోజులుగా నా మీద నమ్మకంతో పూజలు చేసుకుంటుంది. ప్రతి కష్టాన్ని ప్రతి పూజలో కూడా పంచుకుంటుంది. అయినా సరే మరి బాబా ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, నేను అడిగిన వాటికి నాకు ఇంత ఇంకా సమాధానం ఇవ్వటం లేదు అని నీ మనసు ప్రశ్నిస్తుంది. దానికి ఒక్కటే సమాధానం, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూడు తల్లి. కూర్చున్న చోటు నుండి నా వైపు ఒక్కసారి తిరిగి చూడు. నేను ఏం చెప్తాను, నా కళ్ళల్లో నీకు సమాధానం కనిపిస్తుంది. నేను ఏదైనా సరే నా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనే ఏదైనా సరే చేస్తాను. అది నీకు అర్థం కావటం లేదు. ఇప్పుడు కష్టం వచ్చింది కదా అని చెప్పి మౌనంగా కూర్చొని ఏడిస్తే ఎలాంటి ప్రయోజనం లేదు. జీవితంలో నీ ఎదుగుదల ఇక్కడే ఆగిపోతుంది. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాన్ని ఎదిరించి పోరాడి గెలవగలవో అప్పుడు నీకు నీ గమ్యం అనేది నీకు కనబడుతుంది. నీ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చినా కూడా అవన్నీ కూడా నువ్వు తొక్కుకుంటూ వెళ్ళిపోతావు. వాటి నుండి నీకు ఎలాంటి ఆపద కలగదు. ఎందుకంటే ఆ అడ్డంకులన్నీ తొలగించడానికి నీకంటూ ముందుగా నీ సాయితో వెళ్తున్నాడు, అదే మార్గంలో నడుస్తున్నాడు. నువ్వు నీ గమ్యానికి చేరుకోవాలి అంటే ముందు నీ దైవం, నీ గురువు చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుండి నేను చూస్తూ ఉంటాను. నా బిడ్డ ఎక్కడైనా తప్పటడుగులు వేస్తుందా లేదా చక్కగా ఇదే దారిలో నడుస్తుందా అని అక్కడ కూర్చొని అక్కడి నుండి చూస్తూ ఉంటాను. కాబట్టి తల్లి, నీ ఆపదలన్నింటికీ తొలగించడానికి ఈ సాయి నీకంటే ముందు నీ గమ్యాన్ని చేరుకున్నాడు. ఇంకా ఎలాంటి ఆలోచనలు చేయకుండా ముందు చూసుకొని ఈ సాయి నామాన్ని ఉచ్చరిస్తూ ముందుకు సాగు. అప్పుడే నీకు నీ గమ్యాన్ని చేరుకోవడానికి అతి తొందర సమయం పడుతుంది. వెంటనే నీ జీవితంలో సంతోషం కూడా మొదలవుతుంది. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఈ సాయి చెప్పిన విధానంగా మనసులో ఈ ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ ఉండు. ఈరోజు నా మీద నమ్మకంతో నేను అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి నా పాదాలను పట్టుకున్నావు. అందుకే నీ కోరిక తీరడానికి ఈ ఉపాయం అందిస్తున్నాను. ఇక ఎప్పటికీ నా చేతుల మీదుగా జరగాలనుకున్న పనులు జరగవు అని నీ మనసుకు పెంచినప్పుడు ఒక్కసారి నా నామాన్ని పలుకు. వెంటనే నీకు జరగదు అనుకున్నది కూడా జరిగేలాగా నేను ఈ సాయి చేస్తాడు.
తల్లి, ఈరోజు నేను చెప్పేది పూర్తిగా విన్నావు అంటే ఎగిరి గంతేస్తావు. ఎందుకంటే నీ సంతోషం పట్టలేనిది. నాకు తెలుసు, నా మనసుకు తెలుసు నా భక్తులు ఎలా ఉంటారో అనేది. నా బిడ్డలు ఒక్కసారి నన్ను నమ్మితే ఏ విధంగా వారి జీవితంలో మసులుకుంటారో నాకు బాగా తెలుసు. ఒకవేళ తప్పు చేస్తే ఈ సాయి మాత్రం ఊరుకోడు, ఏదో ఒక రకంగా శిక్షనైతే విధిస్తాడు. మరి ఆ శిక్షను విధించినప్పుడు నువ్వు చేసిన తప్పు చిన్నదా పెద్దదా అని నేను చూడను. ఎందుకంటే నా బిడ్డల మీద నాకు కోపం రాదు. మీరంతా నా బిడ్డలు అని నేను భావించాను. నాకు ఎవరి మీద ఎప్పుడు ఎలాంటి కోపము రాదు. నేను ఇవ్వగలిగేది ఒకటే, నా ఆశీర్వాదం మాత్రమే. ఎప్పుడైతే నువ్వు తప్పటడుగులు వేస్తారో ఆ క్షణంలోనే నీకు కర్మ అనేది నీ చుట్టూ మాయలాగా కుమ్ముకుంటుంది. అప్పుడు నీ తప్పులే చేస్తావు. ఆ క్షణంలో చెడు కర్మలు ఎప్పుడైనప్పుడు ఎప్పుడు ఇన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కష్టం అనేది చేతులారా ఒక మనిషి చేసుకోవడమే. ఎప్పుడైతే చేతులారా మనిషి చేసుకుంటాడో అది పూర్తిగా అనుభవించే వరకు కూడా అది నీ నుండి దూరం కాదు. ఎవరి ఆలోచనలు వారికి ఉంటాయో అలాంటి వారికి అంతా మంచే జరుగుతుంది. నా భక్తుడైన నేను ఎల్లవేళలా కాపాడుతూ వస్తాను. వారిని కాపాడడానికి వెయ్యి చేతులైనా సరే నేను ఉపయోగించగలను. అంతటి శక్తి నాకు నా గురువు ఇవ్వగలడు. తల్లి, నేను చెప్పేది ఒకటే, నా గు నా బిడ్డలందరికీ ఉండవలసిన లక్షణాలు ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి. ఇది ఉంటేనే వారి జీవితం చక్కగా సాగిపోతుంది. ఎవరిని కూడా ఇలాంటి సమయంలో ఇంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా కూడా వారిని బాధించకు. వారిని బాధ పెట్టినట్లయితే నువ్వు నన్ను బాధ పెట్టినట్లు అవుతుంది. సహించుకొని ఒకటికి రెండు సార్లు వారు చెప్పిన దానికి చిన్నగా సమాధానం ఇచ్చి వెళ్ళు. లేకుంటే ఆ సమయంలో నేను ఇంకా కించపరిచిన వాడను. ప్రత్యేకంగా నీ మనసుకు బాధేస్తే నా నామాన్ని స్మరించు. అక్కడి నుండి తిన్నగా వెళ్ళిపో. వారితో యుద్ధం మాత్రం చేయకు. దెబ్బకు దెబ్బ తీయవద్దు. ఎవరిని నీ పరిమితిగా అనుకోకు. ఎవరు ఎవరికి ఎవరు కారు. ఎవరిపైన విరోధ భావం అనేది పెంచుకోకూడదు. అందరూ ఒకటే సమానంగా భావించు, ప్రేమని పంచు. తల్లి, నువ్వు మనసును పూర్తిగా నువ్వు నన్ను కోరుకుంటే తక్షణమే నేను ముందుంటాను. అప్పుడు నా దర్శన భాగ్యాన్ని కలుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో కోరికలతో సతమతం అవుతున్నావో నాకు సంబంధించిన వారు మొదట ప్రాపంచిక కోరికలతోటే నా దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం అంటే సంతోషం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా పురోగిస్తారు. నిజానికి వారు అంత దూరాన ఉన్నా కూడా రకరకాల మిషన్ల మీద నేనే వారిని నా దగ్గరకు రప్పించుకుంటాను. ఎవరి వారంతట వారుగా నా దగ్గరికి రారు. కాబట్టి చింతించకు. నువ్వు నువ్వు రావాలనుకున్నప్పుడు నువ్వు తప్పకుండా నీ మనసుకు నచ్చిన విధానంగానే నేను రప్పించుకోగలుగుతాను. నా దర్శనం కోసం నువ్వు పరితపిస్తున్నావు. అందుకే నీకు సమయం దగ్గర పడింది. నీ జీవితంలో సంతోషం రాబోతుంది. అప్పుడు నువ్వు ఈ బాబాని తలుచుకుంటావు. నువ్వు చెప్పిన విధానంగానే జరిగింది బాబా అంటావు. చూడు తల్లి, భగవంతుడే సర్వాధికారి. ఇతడు ఎవ్వరూ మనల్ని కాపాడేవారు కాదు. ఎందుకంటే భగవంతుని మార్పు అంతు చిక్కనిది, సామాన్యం కానిది, మిక్కిలి ఎంతో విలువైనది. కనుక నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఆ భగవంతుని మార్గాన్ని నువ్వు చేరుకోలేవు. తద్వారా నీ జీవితం సుఖంగా సౌఖ్యంగా సాగిపోవాలి అంటే ముక్తి మార్గం ఎంచుకోవాలి. అలాంటి ముక్తి మార్గం నీకు దక్కాలి అంటే నువ్వు ఎంతో నైపుణ్యంతో ఆ దైవ చింతనలో లీనమై ఉండాలి. అప్పుడే నీకు ఆ దారి దొరుకుతుంది. దైవానుగ్రహం ఉండగలిగితేనే, దైవ ఉంటేనే నీకు అలాంటి సంఘటనలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు నా దర్శన భాగ్యం కోసమే పరితపిస్తున్నట్లయితే ఈ బాబా చెప్పిన మాటలు నువ్వు తప్పకుండా తూచా తప్పకుండా పాటించాలి. సద్గ్రంథాలను పారాయణం చేస్తూ ఉండాలి. ఎప్పుడు సాయి నామమే ఉచ్చరిస్తూ ఉండాలి. ఎంతటి కష్టం వచ్చినా ఈ సాయినే తలుచుకో. తక్షణమే నీ ముందు ఒక పిట్టలాగా వాలిపోతాను. గ్రంథాలలో పా అభ్యసించి ఆదేశంలో పెట్టగలిగితే ఈ సాయి నివాసం ఎలా ఉండేదో, ఈ సాయి బ్రతుకు ఎలా ఉండేదో నీకు అర్థమవుతుంది. సాయి లీలలను తెలుసుకో, నీ జీవిత విధానమునే మార్చుకో. ఇంకా చెప్పాలి అంటే ఎప్పుడైతే నువ్వు సద్గ్రంథాలను పారాయణం చేస్తావో ఆ సమయంలో నువ్వు నాతోనే ఉన్నట్టు, నాకు సేవలు చేస్తున్నట్టు అనిపిస్తుంది. నువ్వు నా ప్రక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే నా బిడ్డలు పారాయణం మొదలు పెడతారో ఆ సమయంలో ఆ పారాయణం పూర్తి అయ్యే వరకు వారి ప్రక్కనే కూర్చొని ఆలకిస్తాను. నా గురువు ఎంత తన్మయంగా చూస్తూ వారిని నిండు హృదయంలో సేవిస్తారో అంతే విధిగా నా బిడ్డలను నేను కూడా సేవించుకుంటాను. ఎప్పుడైతే నా బిడ్డలు వారి ఆకలిని కూడా మార్చి నా నామాన్ని ఉచ్చరిస్తారో అలాంటి వారి జీవితంలో ఎలా ఏదైనా అనుకున్నారంటే ఆ క్షణమే తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా అలాంటి నా భక్తులు ఎప్పుడూ నన్నే నమ్ముకుంటారు. ఏ పని చేసినా కూడా ముందుగా నన్నే తలుచుకుంటారు. కాబట్టి అలాంటి భక్తుల కోసం నేను ఎప్పుడు కూడా ముందంజగా వారి ముందే ఉంటాను. నువ్వెక్కడున్నా నన్ను తలిచినంతనే నీ చెంత ఉంటాను. గురువు యొక్క కృపా దృష్టే భక్తుడికి అన్న పానీయాలు అన్నది నిజం. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. సాయి అన్న నామం ఎంతో తీయగా ఉంటుంది. జ్ఞప్తి అందు ఉంచుకున్నంత మాత్రాన చెడు పలుకుల వలన వినుట వలన కలుగు పాపములు తొలగిపోతాయి. ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూసుకోగలుగుతారో వారే నాకు ఎంతో ప్రియ భక్తులు. ఇది మాత్రం ప్రతి క్షణం నువ్వు గుర్తుపెట్టుకోవాలి తల్లి. నా దర్శనం కోసం ఎన్నో రోజులుగా పరితపిస్తున్నాను అని అంటున్నావే, ఇప్పుడు చెప్పు, నీ జీవితంలో నువ్వు ఏది సాధించలేనిది నీకు సాధించేంత శక్తిని ఇవ్వగలిగేది ఈ సాయి ఒక్కటే తల్లి. ఇప్పటికైనా నీకు అర్థమైందనుకుంటాను. ఒక్క ప్రశ్నకు నా బాధలను పాదాలను పట్టుకొని జవాబు ఇవ్వమని అడిగాను. అది ఏంటంటే, నువ్వు ఎంతవరకు శ్రద్ధ సబూరితో ఉన్నావో ఒక్కసారి నీ మనసుకి ప్రశ్న వేసుకో. నీ మనసులో మంచి జవాబే నేను పసికడతాను. అప్పుడు ఆ క్షణం నీ మనసులో వచ్చే సమాధానం ద్వారానే నేను రేపు నీ ఇంట శుభవార్తతో అడుగు పెడతాను
అని బాబాగారు ఈ సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతవరకు చూసినందుకు బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.